చలికాలం వస్తే జలుబు చేస్తుంది, ఎండాకాలం వస్తే ఏడు చేస్తుంది అన్నట్టుంది పొజిషన్. మా పిల్లలకి జలుబు చేసి 1 మంత్ పైన అయింది. ఇప్పటికి కూడా ముక్కులు నాగార్జున సాగర్ డ్యామ్ గారినట్టు కారుతూనే ఉన్నాయి. పెద్దవాళ్ళకైతే ఓకే, కానీ పిల్లలకి మాత్రం జలుబు అనేది చాలా హెక్టిక్ ప్రాబ్లం. కొంచెం గొంతు రిలీఫ్ అవడానికైనా, తిన్నది ఫాస్ట్గా డైజెస్ట్ అవ్వాలన్నా, లేదంటే కడుపు నొప్పి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా వాము బాగా యూజ్ అవుతుంది. డైరెక్ట్గా తిన్నా పర్లేదు, లేదంటే కొంచెం వామ్గా ఉన్న వాటర్లో యాడ్ చేసుకొని తాగినా బాగా వర్క్ అవుతుంది. మా పిల్లలకి డైరెక్ట్గా పెడదామంటే అస్సలు తినట్లేదు. సో అందుకని ఈరోజు మా చిన్ను లంచ్ బాక్స్లోకి వాము రైస్ అయితే ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేశానో రఫ్గా చెప్పేస్తాను. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఒక్క చిన్న స్పూన్ వాము యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతున్నప్పుడే అందులోకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకుని ఉడకబెట్టిన రైస్ కలుపుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్. చేసే ముందు ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ చాలా బాగుంది. వింటర్లో ఇలా తింటే కొంచెం గొంతు రిలీఫ్ అవుతుంది.